అందరికీ నమస్కారం. నిన్న పార్లమెంట్ సమావేశాల సందర్భంగా రాజ్యసభలో కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి భారతీ ప్రవీణ్ పవార్ గారు ఒక ప్రశ్నకి సమాధానంగా దేశవ్యాప్తంగా ఇప్పటివరకు ఏ రాష్ట్రంలో కూడా ఆక్సిజన్ అందక కోవిడ్ సందర్భంలో మరణించినటువంటి వారు ఎవరూ లేరు అని చెప్పి సమాధానం ఇవ్వటం జరిగింది. నిజంగా కూడా దేశం మొత్తం కూడా ఆశ్చర్యపోయింది. ఒక పక్కన మరి Andhra Pradesh లాంటి రాష్ట్రాలలో ఆక్సిజన్ కొరతతో అనేక ఆసుపత్రుల్లో పదుల సంఖ్యలో కోవిడ్ బారిన పడినటువంటి పేషెంట్స్ ప్రాణాలు కోల్పోగా, మరి కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి గారు రాజ్యసభలో మాకు రాష్ట్రాల నుండి అటువంటి సమాచారం ఏది రాలేదు, ఎవరూ కూడా ఆక్సిజన్ కొరత వల్ల మరణించినట్టు మాకు సమాచారం అందలేదు ఏ రాష్ట్రం నుండి అని చెప్పి మరి పార్లమెంట్లో వారు జవాబు ఇవ్వటం అనేది నిజంగా కూడా అందరికీ ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే చాలా స్పష్టంగా ప్రత్యక్షంగా చూసాం మనం అందరం కూడా. ముఖ్యంగా Andhra Pradesh లో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ నిర్లక్ష్య వైఖరి వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక జిల్లాల్లో ఉన్నటువంటి అనేక ఆసుపత్రులలో సకాలంలో ఆక్సిజన్ అందక అనేక మంది మరణించడాన్ని మనందరం ప్రత్యక్షంగా చూసాం. తిరుపతి రుయా ఆసుపత్రిలో కేవలం because of the negligence of the government, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం యొక్క ఉదాసీన వైఖరి వల్ల ఆక్సిజన్ ట్యాంకర్ సకాలంలో మరి రుయా ఆసుపత్రికి ఆ రోజున చేరుకోకపోవటం వల్ల దాదాపు ముప్పై మంది కొద్ది నిమిషాల వ్యవధిలోనే ప్రాణాలు కోల్పోయినటువంటి హృదయ విదారకమైనటువంటి దృశ్యాల్ని మనం ప్రత్యక్షంగా చూడటం జరిగింది. అంతేకాకుండా అనేక వార్తా కథనాలు మనకి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి, ఉదాహరణకి ఆక్సిజన్ కల్లోలం, కర్నూలు ఆసుపత్రిలో రెండు రోజుల్లో తొమ్మిది మంది మృతి, ఆక్సిజన్ అందక కోవిడ్ పేషెంట్స్ యొక్క మరణాలని చెప్పి ఆక్సిజన్ కర్రు కల్లోలం అనే శీర్షికతో వార్తలు ప్రచుర ప్రచురితమైనటువంటి విషయం మనం గమనించవచ్చు. అదేవిధంగా ఆక్సిజన్ అంతరాయంతోనే మరి తమ బంధువులు మరణించారని అనంతపురం జిల్లాలో, అంతేకాకుండా ఊపిరి ఆగింది, ఆక్సిజన్ అందక పదహారు మంది మృతి. అనంతపురం జిల్లాలో పది మంది, కర్నూలులో ఆరుగురు. మే రెండు రెండు వేల ఇరవై ఒకటి వార్తా కథనం. అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఒక్క రోజునే పదహారు మంది ఆక్సిజన్ కొరతతో మరణించినట్టు చాలా స్పష్టంగా మరి వార్తా కథనాలు మన ముందు కనపడుతూ ఉన్నాయి. అంతేకాకుండా విజయనగరం జిల్లాలో మనందరికీ తెలుసు, విజయనగరం పట్టణంలో ఉన్నటువంటి జిల్లా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక కలకలం. మరి విజయనగరంలో ఉన్నటువంటి మహారాజా ఆసుపత్రిలో ఆక్సిజన్ అంతరాయం ఏర్పడటం వల్ల ఆ రోజున జరిగినటువంటి కలకలాన్ని మనం అందరం కూడా ఇప్పటికీ మనందరికీ కూడా గుర్తుండే ఉండి ఉంటుంది. మరి ఈ రకంగా అనేక జిల్లాల్లో, మరి అది చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి తిరుపతి రుయా ఆసుపత్రిలో కానివ్వండి, కర్నూలు కానివ్వండి, అనంతపురం కానివ్వండి, విజయనగరం కానివ్వండి, ఈ విధంగా మరి అనేక వార్తా కథనాలు మన కళ్ళెదురుగుండా కనపడుతూ ఉంటే మనం ప్రత్యక్షంగా కూడా మనం చూసినటువంటి సందర్భంలో మరి ఏ రకంగా కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి గారు మా దృష్టికి ఆక్సిజన్ అందక మరణించినటువంటి వారి యొక్క వివరాలు ఏవీ రాలేదు అని చెప్పి పార్లమెంట్లో ఏ రకంగా మాట్లాడారో నిజంగా వాళ్ళ రాష్ట్ర ప్రజలెవరికి అర్థం కావట్లేదు. మరీ ముఖ్యంగా మరి ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఆక్సిజన్ అందక మరణించినటువంటి వారి కుటుంబ సభ్యులకైతే కుటుంబ సభ్యులైతే ఒక రకంగా నిర్ఘాంతపోయారు. తమ కళ్ళెదురుగుండా తమ ఆప్తులు, తమ బంధువులు, మరి తల్లిదండ్రులు కానివ్వండి, తోబుట్టువులు కానివ్వండి, కళ్ళెదురుగుండా ఊపిరాడక చనిపోయినటువంటి దృశ్యాలు ఈ రోజుకి కూడా వాళ్ళ వాళ్ళ మదిలో మెదులుతూ ఉన్నాయి. మర్చిపోలేకపోతూ ఉన్నారు అటువంటి హృదయ విదారకమైనటువంటి ఘటనలని. వారందరూ కూడా ఇవాళ నిర్ఘాంతపోయారు. ఏ రకంగా ఈ విధంగా కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి గారు పార్లమెంట్లో మాట్లాడతారు అని చెప్పి. ఇప్పటి వరకు దురదృష్టం వారెవరికి ఒక్క పైసా ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వలేదు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల అంతమంది చనిపోతే, ఆక్సిజన్ అందక ఊపిరాడికి అంతమంది చనిపోతే ఇప్పటి వరకు పైసా కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించినటువంటి దిక్కుమాలిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సర్కారు. ఒక పక్కన మరి దేశ అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి తీర్పునివ్వటం జరిగింది. మరి మనం ఒక్కసారి కనుక ఆ తీర్పుని గమనించినట్లయితే చాలా స్పష్టంగా దానిలో వాళ్ళు అనేక విషయాల్ని ప్రస్తావించారు. దానిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఒకసారి మనం చూసినట్లయితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో section twelve of disaster management యాక్ట్ని వారు ప్రస్తావించడం జరిగింది. Section twelve provides for the national authority to recommend guidelines for the minimum standards of relief to be provided to persons affected by disaster. దానిలో ఒక ప్రధానమైనటువంటి అంశం ex gratia assistance on account of loss of life as also assistance on account of damage to houses or rest and for restoration of livelihood అని చెప్తూ ex gratia assistance on account of loss of life అనేది చాలా స్పష్టంగా సెక్షన్ పన్నెండు డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్లో చాలా క్లియర్గా పొందుపరిచి ఉన్నటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు తీర్పులో వాళ్ళు ప్రస్తావించడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ తీర్పు మరి మనం గమనించినట్లయితే జూన్ ముప్పయో తేదీన ఈ తీర్పు వెలువడించడం జరిగింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులైనటువంటి Ashok Bhushan and mister Shah June ముప్పై రెండు వేల ఇరవై ఒకటిన చాలా క్లియర్ జడ్జ్మెంట్ ఇచ్చారు. ఎక్స్గ్రేషియా ఇవ్వటం అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యత అని చెప్పి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు వెలువడిస్తే, మరి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మరణించినటువంటి కోవిడ్ పేషెంట్స్కి ఒక్క పైసా కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వకపోవటం అనేది అత్యంత బాధాకరం. ఈ తీర్పులోనే మరి పారాగ్రాఫ్ నంబర్ మూడులో చాలా క్లియర్గా ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించారు. The Ministry of Home Affairs vide letter dated fourteen three twenty twenty has stated that the central government, keeping in view the spread of COVID nineteen in India, had decided to treat is to treat it as notified disaster for the proper purpose of providing assistance under State Disaster Response Fund. కేంద్ర హోంశాఖ పద్నాలుగు మూడు రెండు వేల ఇరవైన కోవిడ్ని ఒక నోటిఫైడ్ డిజాస్టర్గా ప్రకటించడమే కాకుండా మరి దీనికి సంబంధించి ఎస్డిఆర్ఎఫ్ కింద సహాయం చేయాలి అని కూడా స్పష్టంగా కేంద్ర హోంశాఖ ఒక లేఖ ద్వారా ప్రస్తావించినట్టు దీనిలో ఈ జడ్జిమెంట్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా in another letter dated eight four two thousand fifteen, the Government of India Ministry of Home Affairs issued revised list and norms of assistance from S D R F and N D R F. It is submitted as per the said letter for any death which is caused due to disasters, an amount of four lakhs is to be paid as ex gratia అని కేంద్ర ప్రభుత్వం ఎనిమిది నాలుగు రెండు వేల పదిహేనున ఒక లేఖ కూడా విడుదల చేసినట్టు సుప్రీంకోర్టు తీర్పు జూన్ ముప్పైవ తేదీన ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పులో చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఒకటి, కోవిడ్ నైన్టీన్ ఒక నోటిఫైడ్ డిజాస్టర్గా ప్రకటించినటువంటి విషయాన్ని గతంలో రెండు వేల పదిహేనులోనే మరి ఇటువంటి నోటిఫైడ్ డిజాస్టర్స్ వల్ల మరణించినటువంటి వారికి కేవలం నాలుగు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అన్న కేంద్ర హోంశాఖ విడుదల చేసినటువంటి లేఖను కూడా ఈ తీర్పులో ప్రస్తావించారు. చివరగా మరి తీర్పులో స్పష్టమైనటువంటి డైరెక్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. జడ్జిమెంట్ కాపీలో మీరు చూసినట్లయితే, we direct the National Disaster Management Authority to recommend guidelines for ex gratia assistance on account of loss of life to the family members of the persons who died due to COVID nineteen.
సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా డైరెక్షన్స్ ఇచ్చింది, మీరు తక్షణమే గైడ్ లైన్స్ రూపొందించండి, కోవిడ్ వల్ల చనిపోయినటువంటి వారికి ఎక్స్గ్రేషియా ఇచ్చే విషయంగా మీరు గైడ్ లైన్స్ రూపొందించాలి అని చెప్పి స్పష్టంగా తీర్పులో పేర్కొన్నటువంటి అంశాన్ని కూడా ఈ ఇవాళ మీ ముందు ఉంచుతూ ఉన్నాం. అంతేకాకుండా మరి డెత్ సర్టిఫికేట్ సంబంధించి కూడా మీరు చూసినట్లయితే ఈ రోజున అనేక కోవిడ్ మరణాలని వాటిని కోవిడ్ మరణాలుగా సర్టిఫై చేయక చేయకపోవటాన్ని కూడా ఈ తీర్పులో ప్రస్తావించారు. దీనిలో చాలా క్లియర్గా వాళ్ళు చెప్పారు, it is required for the state governments and it is the duty of every authority to issue accurate death certificates stating the correct and accurate cause of death so that the family members of the deceased who died due to COVID nineteen may not face any difficulty in getting the benefits of schemes that may be declared by the government for the death of the deceased who died due to COVID nineteen. మీరు గనక సక్రమమైనటువంటి పద్ధతిలో డెత్ సర్టిఫికెట్స్ గనక ఇవ్వకపోతే కోవిడ్ వల్ల మరణించినటువంటి కుటుంబాలకి ప్రకటించేటటువంటి మరి పథకాలు కానివ్వండి, ఎక్స్గ్రేషియా వంటివి, సహాయక చర్యలు కానివ్వండి, సహాయక చర్యలు కానివ్వండి పొందేటటువంటి అవకాశం మరి ఆ కుటుంబాలకి, మరి బాధిత కుటుంబాలకి దక్కదు. కాబట్టి మీరు క్లియర్గా చాలా స్పష్టంగా ఒక ట్రాన్స్పరెంట్ విధానంలో పారదర్శకంగా మీరు డెత్ సర్టిఫికేట్స్ కూడా కోవిడ్ వల్ల మరణించినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఆయా కుటుంబాలకి వారు కోవిడ్ కారణంగా మరణించారని తెలియజేస్తూ డెత్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సుప్రీంకోర్టు తీర్పులో పొందుపరిచారు. ఇవాళ జరుగుతున్నది ఏంటి, మన రాష్ట్రంలో కోవిడ్ వల్ల మరణించినటువంటి వారి వివరాల్ని తెలియజేయకుండా వాళ్ళకి సరైనటువంటి పద్ధతిలో డెత్ సర్టిఫికేట్స్ ఇవ్వకపోవటం వల్ల అనేక కోవిడ్ మరణాలని తొక్కిపెడుతోంది రాష్ట్ర ప్రభుత్వం. కొద్ది రోజుల క్రితమే మరి అనేక పత్రికల్లో పతాక శీర్షికల్లో వార్తలు వచ్చాయి, రెండు నెలల కాలంలోనే లక్షా అరవై ఎనిమిది వేల మరణాలు. మరి కేంద్ర ప్రభుత్వం యొక్క registry of deaths, births and deaths యొక్క డేటా ఆధారంగా రెండు నెలలలోనే లక్ష అరవై ఎనిమిది వేలు అంటే మే జూన్ మాసాల్లో రెండు వేల ఇరవై ఒకటిలోనే లక్ష అరవై ఎనిమిది వేల మరణాలు సాధారణం కంటే అధికంగా నమోదైనటువంటి విషయాన్ని అనేక వార పత్రికలో ప్రధాన శీర్షికల్లో ప్ర ప్రచురించడం జరిగింది. దీనిలో మనం చూసినట్లయితే ఏప్రిల్, మే మరియు జూన్ మాసాలు ఈ మూడు నెలల్లో రెండు లక్షల ఐదు వేల ఐదు ఐదు వందల పద్దెనిమిది మంది మరణించినట్టు జనన మరణాల పోర్టల్ గణాంకాలు చెబుతున్నాయి.
అని చాలా స్పష్టంగా మరి వార్తలు వచ్చినటువంటి విషయాన్ని మనం చూసాం. దానిలో మే జూన్ మాసాల్లోనే లక్ష అరవై ఎనిమిది వేల నూట ఎనభై మూడు మరణాలు రికార్డ్ అయినట్టు కూడా మరి డేటా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క డేటా చెబుతోంది. సాధారణంగా ఒక్కొక్క నెలలో ముప్పై ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మరణాలు నమోదు నమోదవుతున్నటువంటి పరిస్థితిలో మిగతా నెలల్లో ఈ సంవత్సరం మే జూన్ మాసాలు రెండూ కలిపి లక్ష అరవై ఎనిమిది వేల మరణాలు మరి నమోదైనటువంటి విషయాన్ని కూడా అనేక పత్రికలు ప్రధాన శీర్షికల్లో ప్రచురించాయి. మరి ఈ రకంగా కేంద్ర ప్రభుత్వ డేటా ఆధారంగానే ఇంత పెద్ద ఎత్తున ఏప్రిల్ మే జూన్ మాసాల్లో రెండు లక్షల ఐదు వేల మంది మరణించారు. మే జూన్ మాసాల్లోనే లక్ష అరవై ఎనిమిది వేల మంది మరణిస్తే మరి కోవిడ్ వల్ల అధికారిక గణాంకాలు చూస్తే ఏదో వెయ్యి రెండు వేలు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇన్ని వేల మరణాలని మీరు సరైనటువంటి రీతిలో సర్టిఫై చేయకపోవటం వల్ల ఇన్ని వేల మరణాలని మీరు తొక్కుపెట్టారు. దేనికి ఇదంతా చేస్తున్నారంటే ఎక్కడ ఈ మరణాలన్నింటినీ కూడా కోవిడ్ వల్ల అని చెప్పి మనం సర్టిఫై చేస్తే ఎక్కడ వాళ్ళకి ఎక్స్గ్రేషియా చెల్లించాల్సినటువంటి మరి అవసరం ఏర్పడుతుందో ఆ రకంగా నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి బాధ్యత నుంచి తప్పించుకుని పారిపోవటానికి మాత్రమే ఈ రకంగా మీరు అత్యంత నీచంగా ఈ మరణాలని తొక్కిపెడుతున్నారు. Telugu Desam పార్టీ పక్షాన మేము డిమాండ్ చేసాం, ప్రతి ఒక్క కోవిడ్ మరణానికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని. అదేవిధంగా మీ యొక్క నిర్లక్ష్యం వల్ల ఆక్సిజన్ అందక ఊపిరాడక చనిపోయినటువంటి ప్రతి ఒక్క మరణానికి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి అని చెప్పి Telugu Desam పార్టీ పక్షాన మేము డిమాండ్ చేయటమే కాకుండా మరి అనేక రోజుల పాటు మేము ఉద్యమం చేశాం. అదేవిధంగా సాధన దీక్ష పేరుతో మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకరోజు దీక్ష చేయటం జరిగింది. కోవిడ్ బారిన పడినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, తమ ఆప్తుల్ని కోల్పోయినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా తగిన రీతిలో నష్టపరిహారం చేయాలి, ఆర్థిక సహాయం చేయాలని చెప్పి మేము స్పష్టంగా డిమాండ్ చేస్తూ దీక్షా కార్యక్రమాలు చేపట్టాం. అనేక రూపాలలో ఉద్యమాలు చేసాం, అనేక స్థాయిల్లో వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇవాళ ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఆ మరణాల్ని తొక్కిపెడుతూ ఒక్క పైసా కూడా ఎక్స్గ్రేషియా చెల్లించకుండా ఇవాళ అత్యంత నీచంగా ఒక పక్కన పదుల సంఖ్యలో ఆక్సిజన్ అందక అనేక ఆసుపత్రుల్లో కోవిడ్ పేషెంట్స్ ప్రాణాలు కోల్పోతే కేంద్ర ప్రభుత్వానికి మాత్రం మా రాష్ట్రంలో ఎవ్వరూ కూడా ఆక్సిజన్ అందక ఊపిరాడక చనిపోలేదు అని చెప్పి తప్పుడు లెక్కలు చెప్తూ అవాస్తవాలు చెప్తూ ఈ రోజున తన బాధ్యతల నుంచి తప్పించుకుని పారిపోతున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నిజంగా కూడా అత్యంత బాధాకరమైనటువంటి పరిస్థితి. ఇవాళ ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తమ ప్రజల కష్టాల్లో ఉంటే వాళ్ళని ఆదుకోవటానికి అనేక రకాలుగా ముందుకొస్తూ ఉంటారు. ఇవాళ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు వేల కోట్ల రూపాయల ప్యాకేజీలు ప్రకటించాయి.
కేరళ రాష్ట్రం ఇరవై రెండు వేల కోట్లు, గుజరాత్ పద్నాలుగు వేల కోట్లు, తమిళనాడు దాదాపుగా ఐదు వేల కోట్లు, మహారాష్ట్ర ఆరు వేల కోట్లు ఈ రకంగా ప్యాకేజీలు ప్రకటించాయి. బీహార్ రాష్ట్రం ప్రతి ఒక్క కోవిడ్ మరణానికి కూడా నాలుగు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఇంకా అనేక రాష్ట్రాలు కూడా కోవిడ్ మరణాలకి ఎక్స్గ్రేషియాలు ప్రకటిస్తూ ఉంటే ఇవాళ ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్క పైసా కూడా ఆర్థిక సహాయం ఈ రోజు వరకు కోవిడ్ పేషెంట్స్కి చేశాడా అని అడుగుతున్నాం. తమ నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి పేషెంట్స్కి వారి కుటుంబాలను ఆదుకోవటానికి ఒక్క పైసా అన్న ఎక్స్గ్రేషియా ప్రకటించాడా అని అడుగుతున్నాం. ఇవాళ మేము Visakhapatnam లో ఒక ప్రైవేట్ కంపెనీ యొక్క నిర్లక్ష్యం వల్ల అక్కడ కొంతమంది ప్రాణాలు కోల్పోతే ఎల్జీ పాలిమర్స్ ఘటనలో వాళ్ళకి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా మంచిదే, ఏ కుటుంబానైనా మీరు ఆదుకోవాలి. ఒక ప్రైవేట్ కంపెనీ యొక్క నిర్లక్ష్యం వల్ల మరణించిన వాళ్ళకి కోటి రూపాయలు ఇచ్చారే, ఏ మరి మీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు మీరు పైసా కూడా ఎక్స్గ్రేషియా చెల్లించరని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని. ఎందుకని ఇప్పటి వరకు మీరు పైసా కూడా ఎక్స్గ్రేషియా చెల్లించలేదు? బాధ్యులైనటువంటి వారిపైన ఎందుకు ఒక్క చర్య కూడా తీసుకోలేదు? రుయా ఆసుపత్రి సంఘటనలో కానీ, విజయనగరం కానీ, కర్నూలు కానీ, అనంతపురం కానీ ఇవాళ ఆయా ఆసుపత్రుల్లో మరి అక్కడున్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల కానీ, మీ యొక్క అధికారుల నిర్లక్ష్యం వల్ల కానీ, మీ మంత్రుల నిర్లక్ష్యం వల్ల కానీ ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటనలలో ఇప్పటి వరకు మీరు చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఎవరిపైన యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? ఎవరిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారని కూడా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ రకంగా ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఒక పక్కన కేంద్ర ప్రభుత్వానికి ఏమో తప్పుడు లెక్కలు చెప్తూ ఉన్నారు, మా రాష్ట్రంలో ఆక్సిజన్ అందక ఒక్కళ్ళు కూడా మరణించలేదని చెప్పి తప్పుడు లెక్కలు చెప్తున్నారు ఇవాళ కేంద్ర ఆరోగ్య శాఖకి. ఆ రకంగా ఎక్స్గ్రేషియా చెల్లింపుల నుంచి తప్పించుకుని పారిపోతూ ఉన్నారు. రెండో పక్కన ఇవాళ మూడు నెలల కాలంలోనే ఈ సంవత్సరంలో రెండు లక్షల ఐదు వేల మంది కోవిడ్ బారిన మరణిస్తే ఆ మరణాలన్నీ కూడా తొక్కిపెడుతున్నారు. అందుకనే ఇవాళ మేము స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు సుప్రీంకోర్టు తీర్పుని అమలుపరిచి తీరాల్సిందే. సుప్రీంకోర్టు మీకు ఆరు వారాలు సమయం ఇచ్చింది, గడువు ఇచ్చింది గైడ్ లైన్స్ రూపొందించడానికి. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటినీ కూడా డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. మీరు సుప్రీంకోర్టు తీర్పును అమలుపరచాలి. సుప్రీంకోర్టు తీర్పు బయటకు వచ్చి ఇప్పటికీ మూడు వారాలు గడిచిపోయింది. ఇప్పటి వరకు ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి స్పష్టమైనటువంటి తీర్పుని అమలు పరిచే ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు చేయట్లేదో మేము డిమాండ్ చేస్తూ అడుగుతున్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం గట్టిగా. అందుకనే తక్షణమే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని, సుప్రీంకోర్టు తీర్పులో ఉన్నటువంటి అంశాలను అమలుపరచాలి. ఎక్స్గ్రేషియా విడుదల చేయటం కోసం గైడ్ లైన్స్ని మీరు రూపొందించాలి.
అదేవిధంగా సక్రమమైన పద్ధతిలో ప్రతి ఒక్కరికి కూడా డెత్ సర్టిఫికేట్స్ని అందించాలి. ప్రతి ఒక్క కోవిడ్ మరణాన్ని కూడా సర్టిఫై చేయాలి. వాస్తవ లెక్కల్ని బయటకు తీసుకురావాలి. అటువంటి కుటుంబాలకి తగినంతగా ఆర్థిక సహాయం చేసి వారిని ఆదుకోవాలి. లేకపోతే వాస్తవాల్ని మేము బయట పెడతాం. ఇవాళ క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కోవిడ్ వల్ల చనిపోయినటువంటి వారి వివరాల్ని Telugu Desam పార్టీ సేకరించే కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తూ ఉంది. గతంలోనే ఒక మిస్డ్ కాల్ క్యాంపెయిన్ని ప్రారంభించాం. ఇప్పుడు ప్రత్యక్షంగా గ్రామ స్థాయిలో మా పార్టీ యంత్రాంగాన్ని అంతా కూడా ఉపయోగించి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా ఎంతమంది కోవిడ్ వల్ల చనిపోయారో వాళ్ళందరి వివరాలు కూడా మేము సేకరించి వాటన్నిటిని కూడా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు ఉంచబోతున్నాం. తప్పనిసరిగా ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆర్థిక సహాయం చేసి తగినంతగా ఎక్స్గ్రేషియా చెల్లించి ఆదుకుని తీరాల్సిందే. ఈ రకంగా మీరు కుట్రపూరితంగా ఈ మరణాల్ని తొక్కిపెట్టి మీ బాధ్యతల నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వేల లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఇవాళ బాధిత కుటుంబాలకు ఒక్క పైసా కూడా ఇవ్వకుండా ఏం చేస్తా ఉన్నారండి? ఇవాళ మేము సూటిగా అడుగుతున్నాం YCP ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని. అప్పుల కోసం ప్రతిరోజు కూడా బొచ్చు పెట్టుకుని తిరుగుతున్నారు కదా, తెచ్చినటువంటి రూపాయిని ఇవాళ కోవిడ్ సందర్భంగా ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకి మీరు ఎందుకు అందించలేకపోతున్నారో కూడా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా స్పందించాలి. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన స్పందించాలి. వాస్తవ లెక్కల్ని ప్రజల ముందు ఉంచాలి. ఆక్సిజన్ కొరతతో ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మరణించినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షలకి తగ్గకుండా ఎక్స్గ్రేషియా చెల్లించి తీరాల్సిందే. మీరు ఆ రకంగా చెల్లించే వరకు కూడా Telugu Desam పార్టీ ప్రశ్నిస్తూనే ఉంటుంది, డిమాండ్ చేస్తూనే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క కోవిడ్ మరణానికి కూడా పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఈ డిమాండ్స్ని మీరు తక్షణమే పరిగణనలోకి తీసుకుని బాధిత కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తక్షణమే స్పందించాలి అని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. నమస్కారం.